Hi అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. Mahabharatam పంచవేద గ్రంథాలలో అత్యంత పవిత్రమైన అతిపెద్ద గ్రంథం. హిందూ పురాణాలలో శ్రీ మహావిష్ణు యొక్క అవతారం. శ్రీకృష్ణుడు ధర్మాన్ని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు ఎత్తిన ఎనిమిదవ అవతారం. పద్దెనిమిది రోజుల kurukshetra యుద్ధంలో అనేక మహాబలులు, యోధులు, వీరులు కర్మఫలాన్ని తల వంచక తప్పలేదు. మరికొందరు న్యాయం వైపు నిల్చొని విజయాన్ని దక్కించుకున్నారు. గెలుపు ఓటమిల కర్మఫలాలు మాత్రమే కాదు, అయితే ఇందులో వీరత్వం అనేది శాశ్వతం. కాబట్టి kurukshetra యుద్ధంలో పాల్గొన్న పది మంది అత్యంత శక్తివంతులు వీరుల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మహావిష్ణువు ఎత్తిన ఎనిమిదవ అవతారం. పద్దెనిమిది రోజుల kurukshetra యుద్ధంలో అనేక మహాబలులు, యోధులు, వీరులు కర్మఫలాన్ని తల వంచక తప్పలేదు. మరికొందరు న్యాయం వైపు నిల్చొని విజయాన్ని దక్కించుకున్నారు. గెలుపు ఓటమిల కర్మఫలాలు మాత్రమే కాదు, అయితే ఇందులో వీరత్వం అనేది శాశ్వతం. నంబర్ టెన్, భీముడు మరియు దుర్యోధనుడు. భీముడు మరియు దుర్యోధనుడు గదా యుద్ధంలో సమానంగా గ్రంథాలు వివరించాయి. అయితే భీముడు హనుమంతుని దగ్గర నేర్చుకున్న కొన్ని గాథ యుద్ధాలు, యుద్ధ నైపుణ్యాలు, అలాగే శ్రీకృష్ణుని యొక్క ఉపయోగాలు, ఉపాయాలు kurukshetra యుద్ధంలో భీముని దుర్యోధనునిపై విజయాన్ని సాధించడానికి ఉపయోగపడ్డాయి. నంబర్ నైన్, సాత్వకి. mahabharata kurukshetra యుద్ధంలో పోరాడిన వారు ఏదో ఒక శక్తితో జన్మించిన వారు మరియు ముని కుమారులు, దేవుని అంశతో జన్మించిన వారు ఎక్కువ ఉన్నారు. కానీ సాత్వకి మాత్రం సామాన్య మానవ జన్మ ఎత్తినవాడు, అస్త్రశస్త్రాలలో ప్రావీణ్యుడయ్యాడు. సాత్వకి అర్జునుడి యుద్ధ విద్యలను బోధించాడు. దీనికి సాత్వకి ఆతిథ్యమైన దివ్యమైన శక్తులు శక్తివంతుడు అయ్యాడు. కానీ పద్మవ్యూహం మీద అవగాహన లేక సాత్వకి బలయ్యాడు. నంబర్ ఎయిట్, అశ్వత్థామ. అశ్వత్థామ ద్రోణాచార్యుని యొక్క కుమారుడు. ఇతను శివుని యొక్క రుద్ర రూపంలో ఒకటి అంటారు. అయితే అశ్వత్థామ నుదుటిపై మణితో జన్మించాడు. ఈ మణి సాధారణ మనుషుల కంటే అశ్వత్థామ ప్రత్యేకంగా నిలుపుతుంది. ఈ మణి అశ్వత్థామను సర్పాలు, కీటకాలు, రాక్షసులు, దయ్యాలు, ప్రేతాత్మలు, జంతువుల నుండి రక్షణ కల్పిస్తుంది. అశ్వత్థామ అద్వితీయ శక్తులు కలిగి ఉన్న మరియు kurukshetra లో ఎక్కువ మందిని వధించినవాడు లో మూడోవాడు. ఉప పాండవులను దారుణంగా దొంగతనంగా చంపి శ్రీకృష్ణుని శాపానికి గురయ్యాడు. నంబర్ సెవెన్, ఘటోత్కచుడు. ఘటోత్కచుడు భీముని కుమారుడు. ఘటోత్కచుడు భృతి కలిగించే విద్యలు, భ్రాంతి కలిగించే విద్యల్లో ఒక గుద్దుతో వందల మందిని మట్టుపెట్టే శక్తి కలిగినవాడు. కర్ణుడు ఘటోత్కచుణ్ణి చూసి, అతని వీరత్వాన్ని చూసి మట్టు పెట్టాలని అతిశక్తివంతమైన ఆయుధం ఇంద్రుడు ఇచ్చిన ఆయుధాన్ని అర్జున్పై ప్రయోగించక ఆ అస్త్రాన్ని ఘటోత్కచునిపై ప్రయోగించాడు కర్ణుడు. ఘటోత్కచుడు చనిపోయినప్పుడు ఘటోత్కచుడు పరిమాణం ఎంత ఎత్తు ఉందంటే కింద పడేటప్పుడు ఒక అక్షోని సైన్యం అంటే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై మంది సైనికులు, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై రథాలు, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల రథాలు, గుర్రాలు, లక్ష తొమ్మిది వందల వేల మంది సైనికులు ఒకేసారి నాశనమయ్యారట. నంబర్ సిక్స్ అభిమన్యుడు. అభిమన్యుడు అర్జునుని కుమారుడు. ఇతని శక్తి యుక్తి తండ్రిని సమానమైనవాడు. పద్మవ్యూహంలో చిక్కుకున్నప్పుడు ద్రోణాచార్యులు కర్ణునితో పాటు వేల మంది సైనికులను విరోధించి పోరాడిన వీరుడు. సగానికి పైగా పద్మవ్యూహంలో సైనికులపై హతమార్చాడు. అయితే అభిమన్యుడి రథం నాశనం చేయగా ఎంతసేపు సైనికులతో నిర్వహించలేక వచ్చేదారి తెలియక ప్రాణాలు కోల్పోయాడు అభిమన్యుడు. నంబర్ ఫైవ్ భాగదత్తుడు. భాగదత్తుడు కౌరవుల పక్షాన పోరాడిన మహావీరుడు. ఇతను ఏనుగులు ఉపయోగించి యుద్ధం చేసేవాడు. ఏనుగును రథంలా ఉపయోగించేవాడు. భాగదత్తుడు వైష్ణవ అస్త్రాన్ని అర్జునునిపై ప్రయోగించినప్పుడు దాని ఎదురు వెళ్ళి శ్రీకృష్ణుడు అర్జున్ని కాపాడాడు. మహాభారతంలో వైష్ణవ అస్త్రాన్ని శ్రీకృష్ణుడు, భాగవదత్తుడు, పరశురాముడు, ప్రద్యుమ్నుడు మరియు నరకాసురుడు మాత్రమే కలిగి ఉన్నారు ఈ వైష్ణవ అస్త్రాన్ని. నంబర్ ఫోర్ ద్రోణాచార్యుడు. ద్రోణుడు కౌరవులు మరియు పాండవుల ఉపాధ్యాయుడు, విలువిద్యల గురువు, ఇరువురికి యుద్ధ విద్యలు నేర్పినవాడు. సైన్యాన్ని నడపడంలో, అస్త్రాలను ఉపయోగించడంలో దిట్ట. ద్రోణాచార్యుడు తనకు తాను ఆయుధాన్ని ఎప్పుడైతే పట్టుకోడో అప్పుడే మట్టు పెట్టగలరు, చంపగలరు. దీని గురించి పాండవులు ఉపయోగించిన పన్నాగాలు, ఉపయోగాలు, ఉపాయాలు, శ్రీకృష్ణుడు ఇచ్చిన సలహాలతో ద్రోణాచార్యుని కొడుకు అశ్వత్థామ మరణించాడని పాండవులు నమ్మించి ద్రోణాచార్యుని యుద్ధం మీద విరక్తి కలిగేలా చేసి ద్రోణాచార్యుని మట్టుపెట్టారు పాండవులు. నంబర్ త్రీ అర్జునుడు. అర్జునుడు భూమిపై జన్మించిన అతి గొప్ప ధనుర్ధారునిగా భావిస్తారు. దాదాపు కర్ణుడితో సమానమైన వాడు. అర్జునుడు శివుని యొక్క భక్తుడు. శివుని కోసం తపస్సు చేసి పాశుపత అస్త్రాన్ని పొందాడు. ఇంద్రుడి కోసం తపస్సు చేసి, వరుణదేవుని కోసం తపస్సు చేసి అనేక అస్త్రాలను పొందాడు అర్జునుడు. అలాగే దేవతల నుండి ప్రార్థించి గాండీవము, వరుణదేవుని నుండి, ఇంద్రుడి నుండి అన్ని అస్త్రాలు పొందగలిగాడు. అర్జునుడు శిఖండి గుహయందు భీష్ముని ఓడించాడు. ఒకే రోజు అక్షని సైన్యాన్ని, గర్జాలను సైన్యాలను, నారాయణాస్త్రాలను, త్రిగర్తాల సైన్యాన్ని, నారాయణ అస్త్రాలను అనేకం. నంబర్ టూ కర్ణుడు. కర్ణుడు పుట్టుకతోనే పాండవుడు. పుట్టక తెలియక పెరిగిన కర్ణుడు సూర్యుని పుత్రుడు, కవచకుండాలతో జన్మించినవాడు. ఈ కవచకుండాలను ఏ అస్త్రం ఛేదించలేదు. కర్ణుడు కవచకుండాలతో ఇంద్రునికి దానం చేసి ఇచ్చి శక్తి అస్త్రాన్ని బహుమతిగా పొందాడు. శక్తి అస్త్రం చావు లేని వారికి కూడా చావు ఇస్తుంది. ఈ అస్త్రాన్ని కర్ణుడు అర్జునునిపై ప్రయోగించి ఉంటే అర్జునుడు చనిపోయేవాడు. కానీ ఘటోత్కచునిపై mahabharata kurukshetra యుద్ధంలో పద్నాలుగవ రోజు ప్రయోగించాడు. కర్ణుడు ధనుర్ధారి విద్యల్లో అర్జునునికి సమానమైన వాడు. మిగిలిన విద్యలతో అర్జుని కంటే అధికుడు. కృష్ణుడు ప్రకారం పంచపాండవులు ఐదు లక్షణాలు ఒక్క కర్ణుడిలోనే ఉన్నాయి. ధర్మరాజు యొక్క నీతి, భీముని శక్తి, అర్జునుని విద్యా నైపుణ్యాలు, నకులుని అందం, సహదేవుని తెలివితేటలు ఒక్క కర్ణుడిలోనే ఉన్నాయి. వీటి అన్నింటిలో పాటు విజయధనుస్సు కలిగి ఉన్నాడు. ఈ విజయధనుస్సును మహాశివుడు ఒకానొక సమయంలో ప్రయోగించినాడు. నంబర్ వన్ భీష్ముడు. భీష్మ పితామహుడు భీష్ముడు పరిపూర్ణమైన యోధుడు. పరశురాముడి చేత శిక్షణ పొందాడు. భీష్ముడు భూమండలం మీద అనేక రాజులందరికీ ఓడించి నేలకూర్చినవాడు. కురు సైన్యానికి సేనాధిపతి. తను కోరుకున్నప్పుడు మాత్రమే చావును కోరుకునే వరాన్ని పొందినవాడు. సైన్యాన్ని తన వ్యూహంతో మార్చి నడిపించి ఎత్తుకు పై ఎత్తులు వేసి ఒక సైన్యాన్ని ముందుకు నడిపించేవారు భీష్ముడు. భీష్ముని మించిన వారు లేరు, ద్వాపర యుగంలోనే లేరు అనేది సత్యం. ఇంత మహావీరులైన భీష్మునికి కూడా అధర్మం వైపు నిలబడ్డందుకు ఓటమి తప్పలేదు. చేసిన తప్పులు వాళ్లను వెంటాడుతూ వచ్చాయి. వీరి అందరికంటే కూడా శ్రీకృష్ణుడు అతి శక్తివంతుడు అయినా kurukshetra యుద్ధం చెయ్యనప్పటికీ ప్రత్యక్షంగా పోరాడాడు. ప్రత్యక్షంగా పోరాడలేకపోయినా పరోక్షంగా యుద్ధాన్ని ధర్మంగా నిర్వహించాడు. జై శ్రీకృష్ణ, జై Srimannarayana. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, comment. Tata, bye bye, see you.